హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుక అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సంఖ్యాశాస్త్రం మీ ఫోన్ నెంబర్లో ఈ నంబరు ఉన్నాయా, ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. మొబైల్ నంబర్లో పిల్లర్ నంబర్స్ ఏమిటంటే ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది. ఇవి చాలా ముఖ్యమైన నంబర్లు. ప్రతి మొబైల్ నంబర్లలో ఈ ఐదు నంబర్లు ఉండాలి. మొబైల్ నంబర్లలో ఈ ఐదు పిల్లర్లు ఉండాలి. అసలు ఈ నంబర్లు ఎందుకు ఉండాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవ నంబర్ మొబైల్ నంబర్లో ఉంటే వృత్తి వ్యాపారాల్లో పాటు భార్యాభర్తల అన్యోన్య సంబంధమైన విషయాల్లో చాలా అద్భుతంగా రాణించగలుగుతారు. ఈ నంబర్ లీడర్షిప్ క్వాలిటీసు సూచిస్తుంది. మీ మొబైల్ నంబర్లో ఒకటి నంబరు ఉంటే ఏ రంగంలో ఉన్నా నంబర్ వన్ పొజిషన్కు వెళతారు. మీ దగ్గర ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నా మీ మొబైల్ నంబర్లో ఒకటి లేకపోతే అత్యున్నత స్థాయికి చేరుకునే అవకాశం లేదని సంఖ్యాశాస్త్ర నిపుణులు తెలుపుతున్నారు. కానీ ఈ నంబరు ఎండింగ్లో ఉండకూడదని పండితులు సూచిస్తున్నారు. నాలుగవ నంబరు నాలుగవ నంబరు సంఖ్యాశాస్త్ర నిపుణుల ప్రకారం ఈ నంబరు రాహును ఇండికేట్ చేస్తుంది. ఇది మనీకి సంబంధించిన సంఖ్య. మీ మొబైల్ నంబర్లలో నాలుగవ నంబరు ఉంటే వృత్తి వ్యాపారాల్లో డబ్బులను ఆకర్షిస్తుంది. మీ మొబైల్ నంబర్లో నాలుగవ నంబర్ లేకపోతే మీకు డబ్బు వచ్చినా ఉండదంటున్నారు పండితులు. మీ బ్యాంక్ అకౌంట్ నంబర్లలో నాలుగవ నంబరు ఉన్నదో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంకు ఖాతాలకు లింక్ అయిన ఫోన్ నంబర్లలో నాలుగవ నెంబరు ఉండేలా చూసుకోమని పండితులు సూచిస్తున్నారు. ఇది కూడా ఎండింగ్లో అంటే పదవ నంబర్గా ఉండకూడదట. ఐదవ నంబరు ఇది బుధగ్రహానికి సంబంధించిన నంబరు. ఈ నంబరు కమ్యూనికేషన్ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. మీ మొబైల్ నంబర్లలో ఐదు ఉన్నట్లయితే మీరు ఎక్కడ ఉన్నా కుటుంబంలో, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో, సమాజంలో, రాజకీయంలో కానీ ఏ రంగంలోనైనా రాణించాలంటే కమ్యూనికేషన్ చాలా అవసరం. కమ్యూనికేషన్ లోపిస్తే ఏ ప్రాజెక్టు కూడా చేపట్టలేరు. మీరు చేయాలనుకున్నది ఇతరులకి చెప్పలేరు. మీ మొబైల్ నంబర్లలో ఐదవ నంబర్ లేకపోతే మీరు చెప్పేది ఇతరులు పట్టించుకోరు. భార్య భర్తల మధ్య కమ్యూనికేషన్ లోపిస్తుందని అంటున్నారు సంఖ్యాశాస్త్ర నిపుణులు. ఆరవ నంబరు ఆరవ నంబరు ఇది యోగాన్ని సూచిస్తుంది. ఇది విలాసాలను సూచిస్తుంది. డబ్బు ఉన్నా అధికారం ఉన్నా కొంతమంది ఎప్పుడూ జీవితంలో ఏదో పోగొట్టుకున్న వారి వలె జీవిస్తారు.
మీ మొబైల్ నంబర్లలో ఆరవ నంబరు లేకపోతే ఇలాంటి నిష్పత్తులైన జీవితాన్ని గడపాల్సి వస్తుంది. మొబైల్ నంబర్లలో ఆరవ అంకె ఉంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తారు. మీ మొబైల్ నంబర్లలో ఆరు లేకపోతే మీరు ఎంత కష్టపడ్డా లగ్జరీని అనుభవించే అవకాశం ఉండదని పండితులు చెబుతున్నారు. తొమ్మిదవ నంబరు, ఇది ఆస్తులకు ధైర్యానికి సంబంధించిన నంబరు. మీరు ఏ రంగంలో ఉన్నా ధైర్యం లేకపోతే రాణించలేరు. అందుకే ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. అందుకే మీ మొబైల్ నంబర్లలో తొమ్మిది నంబరు ఉండేలా చూసుకోండి. తొమ్మిదవ నంబరు పోరాట పటిమను చూపిస్తుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.